రైతులకందరికీ నమస్కారం. FARMAR SHIVA వచ్చినాడు ఫ్రెండ్స్. మీరైతే కోసుకొని తింటారు, మీకు చెట్టు అయితే చూడలేదు ఫ్రెండ్స్. మనకైతే మన రైతుకైతే తెలిసేది, కొంతమందికి మన సిటీలో అయితే తెలియదు. అదే చూపించడానికైతే వచ్చిన మీకు ఫ్రెండ్స్. చూద్దాం మళ్ళీ కోసగడ్డ అనేది చాలా అచ్చరం ఉంది కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ఆకు చూడండి ఎలాగ ఉంటుంది, ఇంత ఇలా జంప్ ఉండొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఆకు అనేది ఇదిగో ఎలుపుగా ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే చాలా యూజ్గా ఉంటుంది మనకైతే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి 4 నాటినవి. ఇదిగో ఇప్పుడు ఇందాకే ఇక చూసినాను, ఇదిగో 4 నాటిన ఫ్రెండ్స్ మనకైతే. చూసాను చూడండి ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా ఇదిగో ఇక్కడ ఒకటి, ఇంకా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 4 నాటిన ఫ్రెండ్స్ మనకైతే. ఇలాంటి ఇవే చెట్టు ఫ్రెండ్స్ మనకైతే. కోసగడ్డ అనే చెట్టు మనకైతే చాలా తినడానికైతే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. దీనికి ఆకు అనేది పరేరు పసురు కాస్తారు ఫ్రెండ్స్. ఇది పసురు కాస్త మంచిది మనకైతే, చాలా యూజ్గా అవుతుంది. మీ ఏమైనా చూసింటే కామెంట్ చేయండి అలాగే ఫ్రెండ్స్. ఇంకోటి మీకు ఇంకో చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా పొడుగ్గా వెళ్తుంది. ఇది ప్రస్తుతానికైతే మీకు ఈ వీడియో ఇది చెట్టు అనేది చూపించడానికి వచ్చినాను అంతే. ఇది గింజలు కాస్త ఫ్రెండ్స్ మనకైతే. ఇది మా పల్లెటూరు అయితే ఇది పూలు అయితే పెట్టుకుంటారు ఫ్రెండ్స్ మనకైతే, పూలు అయితే పెట్టుకుంటారు. ఇదిగో ఈ గింజలు అయితే కాసినవి మనకి. ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దీనికి కూడా మూడే కాసిన ఫ్రెండ్స్. మన చెట్లకైతే మూడు మూడు కాస్తున్నాయి. దీనికైతే ఒకటొకటి అయితే కాస్తున్నాం మనకైతే. ఇక్కడైతే 3 కాసినవి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా చాలా వేసినాము, చాలా చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇదిగో ఇలాంటివి వేసినాము. ఇదిగో ఇదే ఫ్రెండ్స్. సో చాలా రకాల పూలు అయితే కాసినవి. ఇదిగో వైట్ కొద్దిగా ఏందో ఉంది చూడు ఫ్రెండ్స్. మనకి చెట్టు చాలా హైట్గా ఉంది కదా. ఇదిగో ఫ్రెండ్స్, ఇలాంటి కింద నుంచి ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. దీనికి కోసుగడ్డకే సెట్ అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే. కోసుగడ్డకే సెట్ అయ్యి ఇట్లా ఆటోమేటిక్గా హైట్ లేసేస్తుంది ఫ్రెండ్స్ మనకైతే. రండి ఫ్రెండ్స్ చూద్దాము. ఇంకా చాలా రకాలుగా అయితే వేసినాము, ఒకే దగ్గర అయితే నాటినాము మనకైతే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదిగో ఇక్కడ ఏదైతే నాటాం మనకైతే చాలా యూజ్గా అయితే అవుతుంది మాకైతే ఫ్రెండ్స్. మాకైతే మాకు చేను కొత్త వస్తారు కూలోళ్ళు, వాళ్ళైతే తెంపకపోతున్నారు ఫ్రెండ్స్ మనకైతే. ఇలాంటి చాలా చాలా మంది అడిగినారు, తెంపకపోతున్నారు ఫ్రెండ్స్. మేమైతే డబ్బులు అయితే తీసుకోము, ఒకే మాకు డబ్బులు తీసుకుంటే ఏం ఫ్రెండ్స్ మనకైతే ఊరికనే ఇస్తాము. ఇదిగో ఇలాంటి ఇలా లేక మేసినాం ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చెట్టు అన్నది చూడండి ఫ్రెండ్స్, మనకైతే చాలా యూజ్గా అవుతుంది ఇది చెట్టు. మీరు ఇలాంటి చెట్టు చూసింటే కామెంట్ చేయండి అలాగే ఫ్రెండ్స్. ఇంకా మేము కుర్ర అయితే ఇచ్చినాము, ఆ కుర్ర రండి ఫ్రెండ్స్ చూపిస్తాను. ఇదిగో కుర్ర ఇదిగో ఇచ్చినాము, ఇదిగో ఇచ్చినాము. ఆ కుర్ర అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి మట్టిగా వెళ్ళింది, ఇదిగో చూపిస్తాను రండి ఫ్రెండ్స్.
ఇదేమో ఈ మట్టిలో కనబడట్లేదు మనకైతే. చూస్తాను ఇప్పుడే ఇచ్చినాం ఫ్రెండ్స్ మనకైతే. ఇది లోపలికి వెళ్ళినాం ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో రోడ్డు ఒకటి కూడా కనబడటం లేదు మనకైతే. చూడండి ఇక్కడైతే ఒకటి కనబడిచింది అయితే మనకైతే. ఇదిగో ఒకటైతే కనబడిచింది మనకైతే. ఇలాంటి కుర్ర అయితే ఇచ్చినాం మేమైతే. నేను ఆల్రెడీ ఇది చెట్టు అనేది వీడియో పెట్టినానికి మేమైతే ఇట్లా పొలం అయితే ఇట్లా ఇచ్చినాం ఫ్రెండ్స్. చక్కగా అట్లా బోధ తోలుకొని ఇట్లా ఎత్తుకుంటాం ఫ్రెండ్స్ మనమైతే. మీరు చూసినట్లయితే అదే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ చూస్తారు కానీ సార్ లైక్ కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ఫార్మర్ వచ్చి చాలా కష్టపడుతున్నాడు, ఇంకా ముందుకు చంపాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు లైక్ కొడితే నా వీడియో ముందుకు పోవాలని కోరుతున్నాను. ఎలాగైనా మీరే సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్ మనకైతే. సరే ఫ్రెండ్స్, మరి అదైతే ఉంటాను. మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. సరే ఫ్రెండ్స్, మరి రేపు కలుద్దాం ఫ్రెండ్స్. ఉంటాం ఫ్రెండ్స్ మళ్ళీ.